నాణ్యత విషయమై ఇప్పుడు జరుగుతున్న చర్చ.
చేతుల్లో అధికారులు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. తప్పు ఎవరు చేసినా కూడా వాటిని క్షమించే పరిస్థితి లేదు, వారికి తగిన శిక్షలు ఉంటాయని చెప్తున్నారు.
ఎందుకంటే గతంలో కంటే తక్కువ రేటుకి రివర్స్ టెండరింగ్ ద్వారా తక్కువ రేటుకి ఈ నెయ్యి సరఫరా జరుగుతుందంటేనే
అదేవిధంగా అక్కడ రిజిస్టర్ కూడా తనిఖీ
రాజుబాబు గారు, రాజుబాబు గారు
అనుమానం ఎందుకు
చేసి ఏదేది
కొంచెం
రాలేదనేసి ఆ, భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ ప్రశ్నిస్తున్నారు.
ఎంత శాతం తెచ్చారు, వాటి నాణ్యత ఏంటి, కాంట్రాక్టర్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, గతంతో పోల్చుకుంటే ఇప్పటికీ కూడా
ఎందుకంటే ఇప్పుడు దీనికి ఈ ఫుడ్ అడల్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే నాణ్యత ప్రమాణాలని సరిచేసే ఆ, విభాగం వీళ్ళందరితోటి కూడాను ఇవాళ ఇక్కడ ఆ, చెక్ చేయించడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఈ మొత్తం వ్యవస్థ ఎట్లా తయారైంది, ఏ రకంగా దీన్ని సరిదిద్దబోతున్నారు, ఏ రకంగా.
ఇవి తీసావా క్లోజులు? రీల్స్ చేద్దాం. ఇటు అని తీసుకొచ్చాక
సార్ నిన్నటిది పర్లేదమ్మా, ఇవాళ అవసరం లేదు.
కాదు కాదు, ఒక్క నిమిషం. నిన్న డేట్ ఇది. ఓకే, ఏమేమి ఐటమ్స్ మొత్తం మీకు వస్తున్నాయి జనరల్గా? ఆ? ఏంటి వచ్చినాయి?
ఆవాలు సార్.
ఎవ- ఇది ఇది ఎవరు? ఇది సూర్యకుమారి అంటే ఎక్కడ, వైజాగ్ వాళ్ళేనా?
సూర్యకుమారి.
ఆ, మొత్తం వా- వాళ్ళు మీకు టెండర్లో వాళ్ళకి వచ్చిందా? ఏమేంటి?
కవర్లు అనేవి అంటే అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ వస్తాయి సార్, ఒక్కొక్కటి.
అదే అదే
సూర్యకుమారి.
సరకుమారి వీళ్ళేనా? ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
సిక్స్ మంత్స్ సార్, ఈ నెల ఎండ్కి అయిపోతుంది సార్ టెండర్. న్యూ టెండర్ మళ్ళీ కాల్ అవును సార్.
మన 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 మార్చిలో అయింది. అదే అదే మార్చిలో అయ్యి ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ టు సెప్టెంబర్.
Local temple rates, local market rates, major temple rates తీసుకొని స్టేట్మెంట్ వేసి ఆర్జేసీ గారు, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారి సమక్షంలో నెగోషియేషన్ చేస్తాం సార్. ఆ రేట్స్ నెగోషియేషన్ సరిపోయి అయిపోయిన తర్వాత కమిషనర్ గారికి మనం అప్రూవల్ పంపిస్తాం సార్. ఈ లోపు చైర్మన్ గారు అప్రూవల్ కూడా తీసుకుంటాం సార్. కమిషనర్ ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్. అది సార్.
మొన్న మార్చిలో మీకు అప్పుడు ఎలక్షన్ కోడ్ లేదా?
అది సార్.
మార్చిలో, మార్చి టెండర్ ఇవన్నీ మార్చిలో ఫైనల్ చేసామన్నారు కదా.
అవును సార్. ఎలక్షన్ కోడ్కి ముందే సార్, మూడు నెలల ముందు పిలుస్తాం సార్ టెండర్స్ మేము.
మన మన
ఆ టైంకి టెండర్
అప్పుడు
ఎప్పుడు మా
అయిపోయిందండి.
టెండర్ అయిపోయింది సార్.
ఎప్పటికి అయిపోయింది?
మూ- మూడు నెలల ముందే మనం నైన్టీన్ డేస్ ముందు మనం ప్రాసెస్ చేస్తున్నాం సార్ టెండర్స్.
ఎప్పటికి అయిపోయింది.
ఎలక్షన్ కోడ్ కన్నా ముందు మూడు నెలల ముందు ప్రాసెస్ చేస్తున్నాం సార్.
ఉమ్.
అది సార్.
ఆ, ఇప్పుడు ఈ- ఈ- ఇప్పుడు ఎవరెవరు మెయిన్ సప్లై వీళ్ళును
Suryakumari agencies, Manikanta agencies, Sai Manikanta agency Vijayawada sir.
Manikanta ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు కూడా కొన్ని నూట ఎనిమిది ఐటమ్స్ సార్ మొత్తం మనకి.
ఉమ్.
నూట ఎనిమిది ఐటమ్స్లో కొన్ని ఐటమ్స్ వీళ్ళకి, కొన్ని ఐటమ్స్ వాళ్ళకి వచ్చినాయి సార్.
అది కొన్ని కొన్ని వద్దు నాకు. ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు రైస్ బట్టి ఇప్పుడు మళ్ళీ అది సెంటిమెంట్.
వర్క్ ఆర్డర్ ఇస్తాం సార్ మీకు.
ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద ఒక భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ ఈ మూడు వందలు రెండు వందల రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు కలగతారు చెప్పండి? ఉం? ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి మూడు వందలకి ఇస్తారా చివరికి?
రెండు వందల యాభై రూపాయలు అమ్ముతారు, రెండు వందల రెండు వందల రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది.
ఉం, కాదండి, ఇప్పుడు మనం చివరి చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకొకటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు అయ్యా దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
దీంట్లో అయితే టెండర్స్లో గట్టా మాకేమి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా అసలు వచ్చింది ఒకసారన్నా?
తీస్తాం సార్. లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో లేకపోతే ఏంటి? దాంట్లో ఏముంటుంది మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీసాం?
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు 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 వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం? గీయి
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మరి మీరైనా శాంపుల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పెడితే సరిపోద్దా?
జనరల్గా మేమైతే సర్వే శాంపుల్స్ చేస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చెలగట అనుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. మూడు వందల నలభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో ఆరు వందల నలభై రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్ యూజ్ చేసే నెయ్యి ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతున్నప్పుడు మూడు నలభై రూపాయలు క్వాలిటీ పోతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు వాడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో సింహాచలం దేవస్థానానికి సంబంధించి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని సంతోషంగా వెళ్ళాల్సిన సమయంలో ఈ స్టోర్ రూము, అలాగే సప్లైస్, అలాగే ఇందులో ప్రసాదాలకి లేకపోతే మిగతా వాటికి వాడే మెటీరియల్, వాటి వివరాలు, క్వాంటిటీలు, క్వాలిటీస్ ఇవన్నీ కూడా చెక్ చేసి ఇవన్నీ కూడా చూడాల్సిన పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. మనం చూస్తూ ఉన్నాం మూడు నాలుగు రోజులుగా మన రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా మొత్తం అల్లకల్లోలంగా ఈరోజు మారిపోయింది. ఏదైతే మన సాంప్రదాయాల ప్రకారం మనం కలియుగ దైవంగా భావించే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అక్కడ వాడే ఈ నెయ్యి లాంటి వస్తువులు కల్తీకి గురయ్యాయి. అందులో కల్తీ కూడా ఏదో జంతు సంబంధించిన ఆయిల్స్, అలాగే ఇతర ఇవి వాడుతూ ఉన్నారు, ఫిష్ ఆయిల్ లాంటివి కూడా తెలిసిన తర్వాత ప్రపంచంలో ఉన్న భక్తుల మనోభావాలన్నీ కూడా ఈరోజు దెబ్బతిన్నాయి.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఇంపార్టెంట్ సమావేశంలో దాని గురించి ప్రస్తావించాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో వ్యవస్థలు ఏ విధంగా నాశనం అయ్యాయి గత ఐదు సంవత్సరాలు అనేది అందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. మనకి మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, వ్యవహారాల ప్రకారం మనం అందరం కూడా దేవుడు అంటే ఒక అపారమైన నమ్మకం, గౌరవం, భక్తి, అభిమానం, ప్రేమతో మనం ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాం. అయితే అటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఏదైతే ఆయన గర్భగుడిలో దీపాలు వెలిగిస్తామో, ఆయనకి ప్రసాదాలు పెడతాము, లక్షలాదిగా వచ్చే భక్తులకి వాళ్ళకి ప్రసాదాలు అందిస్తాము, ఇవన్నీ కూడా కల్తీ గురవుతూ ఉన్నాయి. మన సాంప్రదాయాలకి, మనోభావాలకి విరుద్ధంగా ఏదైతే నిషేధం ఉందో నిషిద్ధ పదార్థాలతోటి అవన్నీ అవుతున్నాయని తెలిసినప్పుడు యావత్ భక్త కోటి జనం కూడా అవాక్కైపోయారు. దానికి పాల్పడిన వారిని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అటువంటి తీవ్రమైన ప్రజలు, భక్తులు భావిస్తారు. మరి మన కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో విధంగా అయితే మరి దాంతోపాటు ఒకసారి రాష్ట్రంలో మిగతా దేవాలయాలన్నీ కూడా మనకి ప్రముఖ దేవాలయాలు టీటీడీ తర్వాత మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారు, అలాగే కాళహస్తి, శ్రీశైలం, అన్నవరం, సింహాచలం, ద్వారకా తిరుమల, ఇట్లా ఆ తర్వాత పెద్ద టెంపుల్స్ దాదాపు పన్నెండు పదిహేను దాకా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేస్తే బాగుంటుంది అని అందరూ కూడా సూచిస్తే మరి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఈవో గారు ఇతర అధికారులతో కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కళ్ళు తిరిగిపోయే వాస్తవాలు అంటే ఎందుకు నేను చెప్తా ఉన్నానంటే ఇది గత ఐదు సంవత్సరాలుగా ఒక్క నెయ్యి ఏదైతే దీంట్లో ప్రసాదాల్లో అలాగే మన దీపాలు వెలిగించేదానికి వీటన్నిటికీ ముఖ్యంగా వాడతారో వాటికి సంబంధించిన ఒక నెయ్యికి సంబంధించే మీకు వివరాలు అందజేస్తా ఉన్నాను. ఇది ఐదు సంవత్సరాల్లో సింహాచలం దేవస్థానం కన్జ్యూమ్ చేసిన నెయ్యి తాలూకా వివరాలు, ఏ సంవత్సరం ఎంత క్వాంటిటీ, ఏ రేటుకి ఇచ్చారు, మొత్తం టోటల్ ఎంత అమౌంట్ అయింది, మొత్తం కూడా ఒక స్టేట్మెంటు ఈఓ గారు ఇవ్వడం జరిగింది. దీంట్లో చూస్తే ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై Visakha Vijaya Visakha milk products Visakha dairy నాలుగు వందల దీనికి రేటు నాలుగు వందల అంటే దాదాపు ఐదు వందల రూపాయలకి పంతొమ్మిది ఇరవై సప్లై చేశారు. తర్వాత ఇరవై ఇరవై ఒకటి కూడా నాలుగు వందల ఎనభై ఎనిమిది, ఇరవై ఒకటి ఇరవై రెండు ఐదు వందల తొంభై ఒక్క రూపాయలు కేజీ నెయ్యి వాళ్ళు సప్లై చేసింది విశాఖ డైరీ. అయితే సర్ప్రైజ్గా ఇరవై రెండు ఇరవై మూడు ఆ ఐదు వందల తొంభై ఏడు కాస్త మూడు వందల తొంభై మూడు అయింది. అంటే ఇది ప్రపంచంలో ఎక్కడా మనం చోట్ల ఒక పక్క ధరలు ఆకాశాన్ని కట్టుతుంటే ఇక్కడ సింహాచలం దేవస్థానానికి సప్లై చేసిన నెయ్యి మాత్రం సడన్గా ఐదు వందల తొంభై ఒకటి నుంచి మూడు వందల తొంభై మూడుకి రెండు వందల రూపాయల కేజీకి తగ్గించి, అది కూడా Premier Agrotech Foods Private Limited Uttar Pradesh నుంచి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విశాఖ డైరీ ఇక్కడి నుంచి పక్కనే ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న విశాఖ డైరీ ఐదు వందల తొంభై ఒక్క రూపాయకి ఇస్తే, ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆగ్రోటెక్ కంపెనీ అనేవాడు మూడు వందల తొంభై ఒక్క రూపాయికి అన్ని వేల కిలోమీటర్ల నుంచి వాడు సప్లై చేస్తున్నాడు. సరే, అది అయిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లేటెస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయిన రైతు డైరీ తూర్పుగోదావరి జిల్లాట. అదే సంవత్సరంలో మళ్ళీ సూర్యకుమారి ఏజెన్సీస్ ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి ఒక సిక్స్ మంత్స్ ఆయన సప్లై చేశారు. అదే సంవత్సరం మళ్ళీ ఐదు వందల ఇరవై తొమ్మిది కాస్త మూడు వందల ఎనభై ఐదు అయ్యాయి. అంటే ఇక్కడ నేను ఏళ్ళు కూడా తప్పుడు ఉపయోగం లేదు, ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. ఈరోజు వ్యవస్థలు మొత్తం కూడా నాశనం చేసిన ఒక ముఖ్యమంత్రి హయాంలో ఆ రివర్స్ టెండరింగ్ అనే ఒక పిచ్చితోటి ఏదో నేనేదో చాలా నీతిమంతుణ్ణి, నేను చాలా ఆదా చేస్తున్నాను అని ఒక పేరు తెచ్చుకోవాలంటే ఒక దొక్కతోటి వ్యవస్థలను మొత్తం కూడా నాశనం చేశారు గత ప్రభుత్వం. ఈరోజు మార్కెట్లో ఎక్కడ ఒక మామూలు వ్యక్తి కూడా ఒక ప్యూర్ గీ ఎంత అంటే ఆరు వందలు ఏడు వందలు. నేను ఇప్పుడే లోపల పూజారులను అడిగాను, పండితులు. ఈ మధ్య అక్కడ నరసింహస్వామి యాగం చేస్తే వాళ్ళు రాజస్థాన్ నుంచి నెయ్యి తెప్పించారట. ఎంత తెప్పించారు స్వామి అంటే కేజీ పద్నాలుగు వందల రూపాయల లెక్కన వాళ్ళు రాజస్థాన్ నుంచి నెయ్యి తెప్పించారని చెప్పారు వాళ్ళు చేసిన యాగాన్ని. ఒక పక్క ఈరోజు జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో ఉన్న డైరీలు అన్నింటి కూడా కిల్ చేయాలి, నాకు అమూల్ అనేది ఒక ప్రపంచ స్థాయి సంస్థ, అటువంటి అమూల్కే మొత్తం రాష్ట్రం మొత్తం అప్పగిస్తున్నా అని చెప్పని అండమాగ్నెట్గా అమూల్కి అప్పగిస్తే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు అమూల్ వాళ్ళతో కూడా మాట్లాడాను. నెయ్యి ఎంత ఉందయా మీ దగ్గర కేజీ అంటే వాళ్ళు కూడా ఆరు వందల చిల్లర అమూల్ వాళ్ళు చెప్పారు, ఆరు వందల నలభై రూపాయలు చెప్పారు.
అంటే ఒక పక్క పక్కనే ఉన్న విశాఖ డైరీ ఆరు వందల రూపాయలు, అమ్ములైతే ఆరు వందల నలభై రూపాయలు, మన పండితులు చెప్పినట్టుగా బయట ఇచ్చేస్తే పద్నాలుగు వందల రూపాయలు, మార్కెట్లో ఎక్కడన్నా ఇది తీసుకుంటే వెయ్యి రూపాయల పైన నెయ్యి ఉంటే మూడు వందల నలభై రూపాయలకి నెయ్యి సప్లై చేస్తారంటే వీళ్ళు ఏ విధంగా దీన్ని అంగీకరించి దీన్ని ఆ కల్తీ నెయ్యిని ఈరోజు ప్రసాదాలకి, దేవుడి దగ్గర దీపాలకి ప్లస్ ఇవన్నీ కూడా వాడి ఏ విధంగా భక్తుల మనోభావాల్ని ఈ విధంగా దెబ్బతీస్తారో అందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. రివర్స్ టెండర్లో ఎవడికి ఇస్తామంటే వాడు ఏం సప్లై చేస్తున్నాడు అనేది కూడా చూసుకోకుండా అంత ఈ దరిద్రపు క్వాలిటీ దీన్ని ఈరోజు ప్రసాదాలు పడతా ఉన్నారు. ఇప్పుడే మనం చూసాం, లడ్డు విలేకరులు కూడా అక్కడ వచ్చినప్పుడు ఇస్తే దాన్ని ఒక సోదరుడు విలేకరు సోదరుడు చూపించాడు లడ్డుని. గతంలో మనం ఏదైనా తిరుపతి కానీ లేకపోతే దేవాలయానికి ప్రసాదాలకు వెళ్ళినప్పుడు మిగతా స్వీట్ షాప్లో లడ్డులకి ఇక్కడ తేడా ఏంటంటే ఒక స్వచ్ఛమైన నేతి వాసనతో ఆ ప్రసాదం తింటూ ఉంటే ఇంకొంచెం తినాలనిపించే విధంగా ఒక ఇది కలగటం, మంచి సువాసనతో ఒక బ్రహ్మాండమైన తాజాతోటి ఆ లడ్లు ఉంటాయి. మరి చూస్తే ఎండిపోయి దాంట్లో కనీసం ఎక్కడ చేతికి ఆయిల్ కూడా అంటుకునే పరిస్థితి లేకుండా ఎట్లా ఉందంటే ఏదో ఒక వారం పది రోజుల క్రితం చేసిన ఒక లడ్డు డ్రై అయిపోతే ఎలా ఉంటుందో అది తిన్నామంటే తిన్నాం అన్నట్టు తప్ప అది ఒక ప్రసాదం ఆ భావన కానీ కలగకుండా ఆ లడ్డు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని ఎవరు బాధ్యులు చేయాలి, దీనికి ఎవరు శిక్షార్హులు, ఇవందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని మీద మళ్ళీ సిగ్గు లేకుండా తగుదనమ్మా అని చెప్పి నిన్న మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవస్థ అట. ఎప్పటి నుంచి జరుగుతున్న వ్యవస్థ ఏంటి? కళ్ళ ముందు వాస్తవాలు ఎంత నగ్నంగా కనపడతా ఉంటే రెండు వేల ఇరవైలో ఐదు వందల తొంభై ఒక్క రూపాయలకు నువ్వు కొన్న సింహాచలం దేవస్థానం ఐదేళ్ల తర్వాత మూడు వందల నలభై నాలుగు రూపాయలకి నీ రివర్స్ నిర్వాహకం వల్ల ఈరోజు ఒక ఇన్ఫీరియర్ క్వాలిటీ ఇస్తూ ఉంటే దాంట్లో ఎటువంటి నెయ్యి ఇస్తారనేది కూడా కనీసం చెక్ చేసుకుని ఇవ్వకుండా వాళ్ళ మీద అధికారుల మీద ఒత్తిళ్లు తెచ్చిపెట్టించి ఈ విధంగా భక్తుల మనోభావాలతో ఆడుకున్న జగన్మోహన్ రెడ్డికి ఏం శిక్ష విధించాలో ఈరోజు.